ఈడీ విచారణకు హీరో నవదీప్ హాజరయ్యారు. ముగ్గురు నైజీరియన్లతో హీరో నవదీప్ కు పరిచయాలు ఉన్నట్లుగా ఈడీ అనుమానిస్తోంది. ఈ నేపథ్యంలో నైజీరియన్లతో నవదీప్ జరిపిన లావాదేవీలపై ఈడీ ప్రశ్నించింది. ఇక మాదాపూర్ డ్రగ్స్ కేసు వివరాలు ఇవ్వాలంటూ ఇప్పటికే నార్కోటిక్ పోలీసులను ఈడీ కోరింది. డ్రగ్స్ విక్రయాల ద్వారా మనీ లాండరింగ్ జరిగిందనే కోణంలో కూడా ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఇప్పటికే 7 గంటలకు పైగా నవదీప్ పై ఈడీ ప్రశ్నల వర్షం కురిపించింది. మరోవైపు నవదీప్ కు నైజీరియన్లతో ఉన్న సంబంధాలపై కూడా ఈడీ కూపి లాగినట్టు తెలుస్తోంది. నవదీప్ కి ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తున్నారు. మరోవైపు నవదీప్ కి నైజీరియన్లతో ఉన్న సంబంధాలపై కూడా కూపి లాగినట్టుగా తెలుస్తోంది. మరి దీనిపైన తాజా అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందజేస్తారు. పవన్,
11 గంటల నుంచి కూడా నవదీప్ హీరోని కూడా విచారణ కొనసాగిస్తున్నారు. మధ్యాహ్నం కేవలం ఒక విరామం సమయంలో ఈ యొక్క కేవలం ఒక 1 అవర్ విరామం ఇచ్చారు. దాని తర్వాత ఈ యొక్క పూర్తిగా విచారణ కొనసాగిస్తున్నారు. అయితే 2017 నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ సంబంధించి కావచ్చు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ సంబంధించి కావచ్చు, అన్ని యొక్క డాక్యుమెంట్స్ కూడా ఇప్పటికే ఈ యొక్క ఈడీ అధికారులు కూడా నవదీప్ ను తేవాలని చెప్పి చెప్పడంతో నవదీప్ కూడా అన్ని డాక్యుమెంట్స్ తీసుకొచ్చాడు. అంతేకాకుండా నవదీప్ సంబంధించిన ఈ యొక్క కీలకమైన సాక్ష్యాధారాలు ఇప్పటికే ఈడీ అధికారులు కూడా స్వాధీనం చేస్తున్నారు. ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా నవదీప్ ముందు కూడా పెట్టి విచారణ కొనసాగిస్తున్నారు. ప్రజెంట్ మాత్రం మరికొద్ది సేపట్లో కూడా నవదీప్ బయటకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అంటే 5 గంటల వరకు విచారించిన దాని తర్వాత పూర్తిగా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని పంపిస్తారు. అయితే మరికొద్ది సేపట్లో కూడా నవదీప్ బయటకు వచ్చి మీడియాతో మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క ముఖ్యంగా చూస్తే మాత్రం మాదాపూర్ డ్రగ్స్ కేసులో నైజీరియాతో ఉన్న సంబంధాలు కావచ్చు, వారికి ఎందుకు డబ్బులు పంపించారు, వారి వద్ద ఎప్పుడెప్పుడు డ్రగ్స్ కొనుగోలు చేశారు, ఆ డ్రగ్స్ కొనుగోలు చేసింది మళ్ళీ ఎవరికైనా ఇచ్చారా, డబ్బుల రూపంలో ఏదైనా పంపిణీ జరిగిందా అనే దానిపైన కూడా పూర్తిగా ఈడీ అధికారులు ప్రజెంట్ యొక్క దీనికి సంబంధించి కూడా విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మొత్తానికి చూస్తే మాత్రము నవదీప్ మాత్రము ఈ యొక్క లోపల విచారణ మాత్రము చాలా ఉత్కంఠంగా కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఈడీ అధికారులు 2 సార్లు నోటీసులు పంపించిన విచారణకు హాజరు కాలేదు. అయితే తాజాగా మూడోసారి విచారణకు నోటీస్ పంపించడంతో హాజరయ్యారు. అయితే గతంలో ఎలాంటి యొక్క క్వశ్చన్స్ సంబంధించి ఉన్నాయో ఇదే రోజు కూడా ఈ యొక్క ఆ క్వశ్చన్స్ కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి కూడా గమనిస్తున్నాము. మరోవైపు ఈ రోజు మాత్రం సహకరించకపోతే మళ్ళీ తిరిగి రేపు కూడా విచారణకు హాజరు కావాలంటూ కూడా నోటీసులు జారీ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే నవదీప్ చెప్పిన ప్రశ్నలకు సమాధానాలు దీనికి సంబంధించి కూడా పూర్తిగా డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి రేపు విచారణకు హాజరు కావాలా లేదా అనేది మాత్రం నవదీప్ బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ అన్ని కూడా స్పష్టమైన వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి మాత్రము ఈ యొక్క విచారణ కొనసాగుతుంది. మరికొద్ది క్షణాల్లో కూడా ఈ యొక్క నవదీప్ బయటకు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
పవన్, అంటే డ్రగ్స్ కేసులో 2017లో కూడా ఈడీ అధికారులు నవదీప్కి నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే ఇప్పటికీ కూడా మీరన్నట్టుగా ఈడీ ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా హాజరు కాకపోవడానికి గల రీజన్ ఏంటంటారు?
అయితే 2017లో టాలీవుడ్ డ్రగ్స్ కేసులో మాత్రము నోటీసులు జారీ చేశారు హాజరు కావాలని ఈడీ అధికారులు. అప్పుడు మాత్రము నవదీప్ ఎక్కడ కూడా ఈడీ అధికారులకు హాజరు కాలేదు. అయితే తాజాగా మూడోసారి యొక్క నోటీసులు జారీ చేయడము, మాదాపూర్ డ్రగ్స్ కేసులో నోటీసులు జారీ చేసిన క్రమంలో అన్ని ఆధారాలు కూడా తీసుకురావాలని కోరటంతోనే వీటికి సంబంధించి ఈ రోజు 11 గంటలకు ఆ యొక్క ఈడీ అధికారుల ముందు కూడా విచారణకు హాజరయ్యారు. ప్రజెంట్ మాత్రం ఇంకా విచారణ కొనసాగుతుంది. 2017లో కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు నవదీప్ను కూడా విచారించారు. గత 10 రోజుల క్రితం నార్కోటిక్ సంబంధించిన బ్యూరో కూడా నవదీప్ను విచారించింది. ఎందుకంటే పూర్తిగా సాక్ష్యాధారాలు ఉన్నాయి, నవదీప్ డ్రగ్స్ కేసు ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడని మాత్రం ప్రధానంగా ఇందులో నార్కోటిక్ పోలీసులు కూడా ఇందులో గుర్తించిన నేపథ్యంలోనే పూర్తిగా ఈ రోజు ఈడీ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేసి మరి విచారణ కొనసాగిస్తున్నారు.
Right, thank you Pawan.